శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత ఎనిమిదవ అధ్యాయం అక్షర పరబ్రహ్మ యోగం. ఈవేళ అక్షర పరబ్రహ్మ యోగము నుండి ఇరవయవ శ్లోకాన్ని అందరం భక్తి శ్రద్ధలతో పరిశీలన చేసుకుందాం. పరస్తస్మాత్తు భావోన్యో అవ్యక్తో అవ్యక్తాత్ సనాతనః యః స సర్వేషు భూతేషు నశ్యస్త న వినశ్యతి. భగవానుడు చెబుతూ ఉన్నాడు, ఏ పరమాత్మ వస్తువు ఆ అవ్యక్తము అనగా ప్రకృతి కంటే వేరైనదియు ఉత్తమమైనదియు ఇంద్రియములకు వ్యక్తము కానిదియు పురాతనమైనదియు నగునో అయ్యేది సమస్త ప్రాణికోట్లు నశించినను తాను నశించకయే ఉండును అని మనకు ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. క్రిందటి శ్లోకమున అవ్యక్తము అనగా మాయా ప్రకృతిను గూర్చి చెప్పబడినది. ఇప్పుడు ఆ అవ్యక్తము కంటే పరమైన వస్తువు ఒకటి కలదనియు అది ఏ శాశ్వత పరబ్రహ్మమనియు ఇచ్చట తెలుపుతున్నారు. మాయాం అంతర్గతములైన ప్రపంచమందలి సమస్త ప్రాణికోట్లకును ఆ పరమాత్మకును ఎంతయో వ్యత్యాసము గలదు. ఎట్లనినా మాయకు లోబడిన వారు అల్పరూపులు, ఇంద్రియములకు గోచరించువారు, ఆది ఆరంభము కలవారు, నాశము కలవారు ప్రాణికోట్లు. ఇవి అన్నిటికీ కూడా ఈ విధమైనటువంటి మార్పులు ఉన్నవి. మాయాతీతుడు, ప్రకృతిని వశమందుంచుకొనినవాడు, మహత్తర చిద్రూపుడు, ఇంద్రియ గోచరుడు, అవ్యక్త రూపుడు, అనాది రూపుడు, సనాతనుడు, అవినాశి పరమాత్మ యొక్క స్వరూపం. ఈ ప్రకారముగా సమస్త భూతకోట్లకును పరమాత్మకును గల భేద మీ శ్లోకమున చక్కగా నిరూపింపబడినది. దీనిని బట్టి జీవుడు భగవంతుని ఏల అర్చించవలెనో, పూజించవలెనో, ధ్యానించవలెనో స్పష్టమగుచున్నది. నశించు వస్తువు నశించని వస్తువును ధ్యానించియే తీరవలెను. కావున జీవులు నశ్వరమగు తమ ఉపాధితో తాదాత్మ్యమునందక, తమ నశ్వర ప్రాపంచిక ఐశ్వర్యములను చూచి గర్వించక, తమలోని దేదీప్యమానముగా వెలుగుచున్న పరమాత్మ పరాత్పరుని హృదయ అంతర్వ్యక్తియగు పరమాత్మను కొలుచుచు ధ్యానించుచు క్రమముగా వారితో ఐక్యముంది జన్మ సాఫల్యమును బడయవలయను అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. పరమాత్మ ఎట్టివాడు, ఎట్లా ఉంటాడు? రూపముతో ఉంటాడా? ఇంద్రియములతో ఉంటాడా? ఏ రూపముతో ఉంటాడు? ఏ గుణములతో ఉంటాడు అనే ప్రశ్నలు చాలామందికి వస్తూ ఉంటాయి, అనుమానాలు. భగవంతుడు ఎట్లా ఉంటాడు అంటే అవ్యక్తము అనగా మాయ కంటే వేరైనవాడు. పరమాత్మకి ఏ మాయ కూడా అంటదు. ఈ ప్రకృతి పరంగా కనబడుతున్నటువంటి, కంటికి కనబడుతున్నటువంటి దృశ్యములు, చెవిలికి వినపడుతున్నటువంటి శబ్దములు, చర్మముకు వస్తున్నటువంటి స్పర్శ, శబ్ద స్పర్శ రూప రసగంధములకు అతీతమైనటువంటిది పరమాత్మ శక్తి. దానికి ఏ శబ్ద స్పర్శ రూప రసగంధములు లేవు. కావున పరమాత్మ ఆ విధంగా ఉంటాడు. అతనే సర్వేశ్వరుడు, సర్వశ్రేష్ఠుడు. పేర్లు ఎన్నైనా పెట్టుకోవచ్చు. పెట్టుకునేది పేర్లు పెట్టేదంతా కూడా ఎరుకే కాబట్టి పేర్లు ఎన్నైనా కూడా పెట్టుకోవచ్చు. ఇంద్రియములకు గోచరించని వాడు పరమాత్మ అన్నాడు. పరమాత్మ ఇంద్రియములకు గోచరించని వాడు అనే సత్యం మనకి ఇక్కడ తేట తెల్లువైనది. మనము ఏ పూజలు చేసినా, నైవేద్యములు అర్పించినా, జప వ్రత క్రతువులు ఎన్ని చేసినా వింద్రియములతో చేస్తూ ఉన్నామే కానీ వింద్రియాతీతముగా ఎవ్వరు కూడా చేయడానికి వీలు లేదు కదా. కావున వింద్రియములకు గోచరింపబడినటువంటి పరమాత్మని ఇంద్రియములతో ఎట్లా తెలుసుకోగలము? ఈ సత్యాన్ని గురుముఖత విచారించినటువంటి వారికి సునాయాసముగా ఈ ముడి విడువబడుతుంది. అందరికీ కుదరదు. కావున అనాది స్వరూపుడు అతడు. ఈరోజు కాదు, ఈ సృష్టి పుట్టక ముందు ఉన్నాడు, ఈ సృష్టి ప్రళయ కాలములో లయమైపోయినప్పుడు ఉంటాడు, ఈ సృష్టి క్రమము జరుగుతూ ఉన్నప్పుడు ఉన్నాడు. అందుకు ఆయనని పురాతనుడు, సనాతనుడు సనాతనుడు అని ఈ విధంగా పదములతో వాడారు. భగవంతుణ్ణి భగవంతుడని, పరంధాముడని, పురుషోత్తముడని, పరబ్రహ్మమని ఈ విధంగా పర్యాయ పదములతో ఈ ఎరుక పిలుస్తూ రావడం జరుగుతూ ఉంది. సమస్త భూతకోట్లు నశించినను తాను నశించని వాడే పరమాత్మ. ఇది మనము గుర్తించుకోవలసినటువంటి విషయము. కావున అట్టి పరమాత్మను పొందిన వారికి మరల జన్మ లేదని వచించుతున్నాడు భగవానుడు ఇరవై ఒకటవ శ్లోకమున. రేపటి రోజున తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.